ధర్మపురి లక్ష్మీ నారసింహస్వామి. ఓం కేశవాయ నమః, నారాయణ మాధవాయ నమః.
ఆశాసానా సౌమరసగం సౌమరసమాశాస.
It is very difficult for, like, if one car is going and by chance if some other car comes from the other side, then it all gets congested. It's, it's not even a proper one way because like there are parks, uh, car parked uh, around uh, on one corner, then the other car is stuck. So the main thing that needs to be developed is the road. There needs to be a circuit, like where from when the devotee enters Dharmapuri, where he goes first, how he goes, and then a circuit needs to be formed for smooth.
పెద్ద ఎత్తున ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ముందుకు పో, నేను అన్ని విధాలు కూడా నేను సహకరించడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి నేను అనుకోకుండా ఒక మీటింగ్లో వారు చెప్పడం జరిగింది. మరి ప్రత్యేకంగా బాసర కానీ, లక్ష్మణస్వామి దైవక్షేత్రం కానీ, మంథని కానీ, అదేవిధంగా కాళేశ్వరం కానీ, చెన్నూరు కానీ, అంటే గోదావరి తీరాన ఆనుకున్న కోటిలింగాల మధ్యలో ఇవన్నీ గొప్పగా తీర్చిదిద్దాలనేటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచన. అంటే రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు వస్తున్నాయి, ఇలా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో మనం మాట్లాడుతున్నాం. అంటే సుమారు రెండు సంవత్సరాల పైచిలకు ముందే ఒక మాస్టర్ ప్లాన్తో గోదావరి పుష్కరాలు ఏ విధంగా నిర్వహణ చేయాలనే ఒక ప్రభుత్వ సంకల్పంతో ముందుకు పోతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ సంబంధించిన అధికారులు కానీ రావడం జరిగింది. చాలా సంతోషం.
Comes on ground and sits, it is difficult to settle the plan. So my request is please plan for that. You need to do series of stakeholder meetings. Everybody has indicated that. Uh, that also to be taken up immediately. Second thing is that uh, what everybody has indirectly or directly suggested is please divide the space, you know, the, the entire master plan development space into zones. The sacred zone needs one kind of development. What everybody has said is please look at the Vastu and the Shastra aspects when you're looking at the development of the sacred zone. So whatever is done is preliminary. There's a lot of modification required. In that process, there is a certain land acquisition that is already proposed uh, through the collector.
We need to know if that is adequate or now additional acquisition is required. Because when you look at the zigzag uh, prakara or the compound of the temple, as uh, Dharmic advisor has said, it is not symmetric. It needs to come into symmetry as per the Vastu. Now, which kind of symmetry you need to please sit down. కృతజ్ఞతలు. ఈ దీంతో మేము ఎక్కడ ముగించలేదు, మొదటి మీటింగే. ఇంకా చాలాసార్లు మేము వస్తాం అండ్ మంత్రివర్యుల సహా సలహాలు సూచనలు మీ అందరి సలహాలతో మేము ఇది ముందుకు కదిలిస్తాం. Thank you all, thank you.
Revanth Reddy గారి నేతృత్వం లోపల ఎండోమెంట్ శాఖకు సంబంధించిన వారి మంత్రివర్యులు కొండ సురేఖ గారు, ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శైలజ మేడం గారు, వారికి సంబంధించిన ఎండోమెంట్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, ఎండోమెంట్ సంబంధించిన అడ్వైజర్ గారు, జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, మన రాబోయే రోజుల్లో ఈ ధర్మపురి లక్ష్మణ దైవక్షేత్రాన్ని ఒక మాస్టర్ ప్లాన్గా అమలు చేసి పెద్ద ఎత్తున నిధులు వెచ్చించి లక్షలాది మంది భక్తులు వస్తే ఇక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఈ పురాతనమైనటువంటి దేవాలయాల్ని ఆగమ శాస్త్రం ప్రకారం, వాస్తుశాస్త్రం ప్రకారం, వేద పండితుల ఆలోచన ప్రకారం ఏ విధంగా పునర్నిర్మాణం చేసే విషయం లోపల ఒక ఫార్మల్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దానికి నేను మంత్రిగా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని నేను రిక్వెస్ట్ చేసిన వెంటనే ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వారు వారి యొక్క అధికారులు రావడం జరిగింది. దానికి ప్రాథమికమైనటువంటి ఒక మీటింగ్ ఇక్కడ పైన రెండు జరిగినట్టు పుష్కరాల లోపల రెండు వేల ఏదైతే రాబోయే రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు ఉన్నాయి. మన గోదావరి తీరాన పవిత్రమైన గోదావరి తీరాన లక్ష్మీనరసింహస్వామి ఈ దేవాలయాన్ని ఉన్నటువంటి పవిత్ర గోదా గోదావరి గోదావరి తీరాన లక్షలాది మంది భక్తులు వస్తే ఇక్కడ ఇబ్బంది జరగకుండా పుష్కర ఘా ఘాట్లు ఏర్పాటు చేయాలి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దైవక్షేత్రం, ఉగ్ర నరసింహస్వామి, లక్ష్మీనరసింహస్వామి, వేణుగోపాల స్వామి, ఏడుకొండల స్వామి, అదేవిధంగా యమధర్మరాజు, ఇక్కడ ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైన పురాతనమైన దేవాలయాలు ఏ విధంగా వాటిని అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచన పరంగా మాస్టర్ ప్లాన్ ఏ విధంగా అమలు చేయాలని చెప్పి ఏదైతే నేరో రోడ్లు ఉన్నాయి ఆ నేరో రోడ్లకు సంబంధించినటువంటి ఎవరైతే ఆ పక్కనే ఉన్నటువంటి ఇళ్ళని ఏ విధంగా యజమానులతో మాట్లాడాలని ఒక ఆలోచన పరంగా మరి ఈరోజు ఒక మా ప్రాథమికమైన మీటింగ్ చేయడం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వం లోపల రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ప్రాంతం మాస్టర్ ప్లాన్ అమలు చేసి ఈ ప్రాంత దేవాలయాలన్నీ కూడా గొప్పగా ఈ లక్ష్మీనరసింహ దైవక్షేత్రాన్ని పునర్నిర్మాణం చేస్తామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాను.